మరణించినా కూడా జీవించేటటువంటి అవకాశం కేవలం అవయవ దానంతోనే సాధ్యం. ఈ నేపథ్యంలో అవయవ దానాన్ని ప్రోత్సహించడానికి స్విమ్స్లో అవగాహన ర్యాలీ నిర్వహిస్తున్నారు. మనిషి మరణించినా కూడా అవయవాలు ఇంకొకరికి పెట్టడం వల్ల మళ్ళీ ఆ మనిషి జీవించాడనేటటువంటి ఒక ఉత్సాహాన్ని, భావనను ప్రజల్లో కలిగిస్తూ ఇవాళ అవయవ దానం పట్ల విస్తృతంగా అవగాహన కల్పిస్తున్నారు. INDIAN ORGAN DONATION DAY సందర్భంగా ఆగస్టు మూడవ తేదీని పురస్కరించుకుని ఇవాళ స్విమ్స్ ప్రాంగణంలో శ్రీ పద్మావతి మహిళా వైద్య కళాశాల నుంచి ప్రాంగణం మొత్తం కూడా ఇటు వచ్చేటటువంటి రోగులకు అలాగే వచ్చేటటువంటి ప్రజలకు విస్తృతంగా ప్రచార మాధ్యమాల్లో కూడా ఈ ప్రసారాలను కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలో SVIMS director doctor R V Kumar గారు మనతో కూడా ఉన్నారు. వీరు స్విమ్స్ సంచాలకులు, వారిని పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. ఇవాళ INDIAN ORGAN DONATION DAY, ఈ ఇండియన్ ఆర్గాన్ డొనేషన్ డేని పురస్కరించుకుని అవగాహన ర్యాలీ నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరు అవయవ దానం చేయడానికి అర్హులు, మన స్విమ్స్లో అవయవ దానాలకు సంబంధించి ఏమైనా ఆర్గాన్స్ కలెక్ట్ చేయడం జరిగిందా, దాన్ని ఎవరికైనా ట్రాన్స్ప్లాంట్ చేశారా, ఏ ఏ అవయవాలు డొనేట్ చేసే అవకాశం ఉంది?
హెల్దీగా ఉన్నటువంటి ఇండివిజువల్స్ ఎవరైనా కూడా ఆర్గన్ డొనేషన్కి అర్హులే. ఈ అవయవదానం అనేది రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి బతికున్నప్పుడే చేసేటువంటి అవయవదానం. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్లోను లివర్ ట్రాన్స్ప్లాంటేషన్లోనూ ఆ వెసులుబాటు ఉంది. గుండెకి బతికుండగా ఇవ్వడానికి వీలు కాదు. అందువల్ల చనిపోయిన తర్వాత, అంటే కొన్ని కారణాల వల్ల బ్రెయిన్ డెడ్ అయినటువంటి వారు తక్కిన అవయవాలు సరిగా పనిచేస్తూ ఉన్న సందర్భంలో ఆ కొంత సమయంలో ఈ అవయవాలని మనము సేకరించి అవసరమైనటువంటి వాళ్ళకి, ఎండ్ స్టేజ్ హార్ట్ డిసీజ్ ఉన్న వాళ్ళకి, ఎండ్ స్టేజ్ కిడ్నీ డిసీజ్ ఉన్న వాళ్ళకి, ఎండ్ స్టేజ్ లివర్ డిసీజ్ ఉన్న వాళ్ళకి వాటిని అమర్చి వారికి ఒక కొత్త జీవితాన్ని ప్రసాదించేటువంటి అపురూపమైన అవకాశము, టెక్నాలజీ మనకిప్పుడు స్విమ్స్లో అందుబాటులో ఉన్నది. గత సంవత్సరము మన దగ్గర ముగ్గురు ఈ అవయవదానం చేయడం జరిగింది. వాటిని గుండెలో, తర్వాత లివర్ని, కిడ్నీని కూడా అమర్చడం జరిగింది. వారందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తూ ఉన్నారు. అందువల్ల ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దానాలన్నింటిలోకి అవయవదానం చాలా గొప్పది. చనిపోయిన తర్వాత కూడా మనకు ఒక జీవితానికి ఒక చరితార్థతను చేకూర్చేటువంటి దానం.
ఈ రోజంతా కూడా ఆన్లైన్లో ఈ ఆర్గన్ డొనేషన్ని రిజిస్టర్ చేసుకునే ప్రక్రియని ఇక్కడ స్విమ్స్లో అందుబాటులో ఉంచాం. ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఆర్గ తమ ఆర్గన్స్ని డొనేట్ చేయడానికి ముందుకు రావాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం.
ఎటువంటి వాళ్ళు ఆర్గన్ డొనేషన్కి అర్హులు సార్? ప్రమాదానికి గురై మరణించిన వారు ఉంటారు, అలాగే సహజంగా మరణించిన వారు ఉంటారు, రోగగ్రస్తులై మరణించిన వారు ఉంటారు. ఎవరి అవయవాలైనా వారు దానం చేసేటటువంటి అవకాశం ఉందా? ఎవరి అవయవాలైనా ఇతరులకు మనం దాన్ని ట్రాన్స్ప్లాంట్ చేసే అవకాశం ఉందా?
అంటే ఇన్ఫెక్షన్ వల్ల చనిపోయిన వాళ్ళు కార్నియా వరకు, అంటే కంటి దానం వరకు చేయవచ్చండి. కా మిగతా వాళ్ళు చాలా విషయాల్లో ఏమవుతుందంటే కొంతమంది రోడ్ యాక్సిడెంట్ల వల్ల కానీ, ఏదైనా బ్రెయిన్కి సంబంధించిన వాటి వల్ల కానీ బ్రెయిన్ డెత్ అంటే జీవన్మృతులు అవ్వడం జరుగుతుంది. అలాంటి జీవన్మృతులు అవయవదానాన్ని అర్హులు అవుతారు. వాళ్ళు ఒకానొక మొదటి ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటలలో ఆరోగ్యంగా ఉన్న వారి అవయవాలను తీసుకొని వేరే వాళ్ళకి అమర్చేటువంటి సదుపాయం ఉంటుంది. అలాగే కిడ్నీ కిడ్నీ విషయంలో కానీ లివర్ విషయంలో కానీ బతికున్నప్పుడు కూడా మనము ఈ అవయవాన్ని దానం చేసేటువంటి ఇది అవకాశం ఉంటుంది. మన దగ్గర బంధువులకి వాటిని అమర్చేటువంటి అవకాశము ఉంటుంది. ఈ స్విమ్స్లో ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో జరిగే జీవన్ దాన్ అనేటువంటి ఆర్గనైజేషన్ ద్వారా ఈ అవయవాలను దానాన్ని, అవయవాల మార్పిడిని ప్రోత్సహించడం జరుగుతూ ఉంది.
పురాణ ఇతిహాసాల క్రమంలో కూడా వినాయకుడికి ఏనుగు తలను అమర్చినట్లు మనం చూస్తూ ఉంటాం. ఈ అవయవ దానం అనేది గతంలో నుంచి పురాణ ఇతిహాసాల నుంచి కూడా చెప్పబడిందా? దీనికి శాస్త్రీయత ఉందని కూడా అనుకోవచ్చా? ప్రజలకు ఈ పురాణ ఇతిహాసాల నేపథ్యం కూడా తెలియజేస్తే వారికి అవగాహన అవయవ దానం పట్ల ఇంకా మరింత పెంపొందించే అవకాశం ఉందనుకుంటారా?
అవునండి, అంటే అవయవదానానికి ఒక పెద్ద అడ్డంకిగా ఉన్నది ఏంటంటే ఈ జ ఈ జీవితంలో ఏ అవయవం లేకుండా అయితే వాళ్ళు దహన సంస్కారాలు జరుగుతాయో వాళ్ళు వచ్చే జీవితంలో అవి లేకుండా పుడతారనే అపోహలు జనసామాన్యంలో ఉన్నాయి. అది సరికాదు. ఎందుకంటే మన సాంప్రదాయం మొదటి నుంచి కూడా ఈ అవయవదానాన్ని ప్రోత్సహించింది. వాళ్ళు చేశారా లేదా అనేది మనం చెప్పలేం, కానీ అవయవదానం చేయడం మంచిది అనేటువంటిది మన దగ్గర మొదటి నుంచి ఉంది. మొట్టమొదట దధీచి అనే మహర్షి రాక్షసులు చేతిలో దేవతలు ఓడిపోయినప్పుడు వాళ్ళ మీద గెలవటానికి వజ్రాయుధం కోసమని తన వెన్నెముకనే ఇచ్చాడు అనేటువంటి ఉదంతం మనకు తెలుసు. అలాగే మనము ప్రతి సంవత్సరం చేసుకునే వినాయక చవితి వ్రతంలో కూడా పరమశివుడు ఈ ఏనుగు తలని గణేశుడికి అమర్చినటువంటి ఇది కూడా తెలుసు. అవి కల్పిత కథలే అనుకుంటారు. కానీ ఈ కాలంలో జీనో ట్రాన్స్ప్లాంటేషన్ అంటే పందుల నుంచి వాటి అవయవాలు తీసి మానవులకు అమర్చడము ఈ గత సంవత్సరంలో మూడు నాలుగు కేసుల్లో చాలా విజయవంతంగా జరిగింది అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో. అందువల్ల ఆ పురాణ కథలు మన సంప్రదాయంలో ఆర్గన్ డొనేషన్ని ప్రోత్సహించాయి అనటానికి మనకు చక్కటి ఉదాహరణగా నిలుస్తాయి. అప్పుడు చేశారా లేదా అనేది మనకు తెలియదు, కానీ ఇప్పుడు మనకున్న ఆధునిక టెక్నాలజీలో వాటిని సాకారం చేసుకోవడానికి అవకాశం ఉన్నది అని మన అందరం కూడా గ్రహించాలి.
తాజాగా ఒక తెలుగు సినిమాలో కుక్క కళ్ళు మనిషికి అమర్చడం జరుగుతుంది. ఆ సినిమాలో అది ఒక యాదృచ్ఛికంగా జరిగినటువంటి సంఘటన అయినప్పటికీ కుక్క కళ్ళు మనిషికి అమర్చేటటువంటి అవకాశాలు ఎంత మాత్రం ఉంటాయి? అది సాధ్యపడే పనేనా సార్?
అంటే వేరేటువంటి స్పీషీస్ అంటాం, వేరే జాతులు అంటే కుక్కలు కానీ పందులు కానీ వాటిలో ఉన్నట్టుకి మన ఇమ్యూనిటీకి చాలా తేడా ఉంటుంది. అందువల్ల అవి ఉన్న పళంగా వాటి అవయవాలను మానవులకు మార్చడం అనేది కుదరని పని. కానీ జెనెటిక్స్ అనేటువంటిది బాగా డెవలప్ అయిన ఈ కాలంలో వాటిని జెనెటిక్గా మారుస్తారు మనకు కావాల్సినట్టుగా. అంటే మనిషికి కావాల్సినట్టుగా వాటి జన్యు నిర్మాణాన్ని మార్చేటువంటి ఒక అద్భుత ప్రక్రియ ఇప్పుడు మనకు అందుబాటులో ఉంది. అట్లా మార్చినటువంటి జంతువుల అవయవాలు మానవులకు అమర్చేటువంటి అవకాశం ఇప్పుడు లభిస్తూ ఉంది. ఒక పంది నుంచి, అంటే పందులు మనకు దగ్గర జంతువులు, అంటే మన మానవ పరిణామ క్రమంలో మనకు దగ్గర జంతువులు పందులు కాబట్టి వాటి నుంచి గుండె, వాటి నుంచి మూత్రపిండాలు, వాటి నుంచి లివర్ కూడా ట్రాన్స్ప్లాంట్ చేసి విజయవంతం చేస్తున్నారు. ఇప్పటికీ అలా ట్రాన్స్ప్లాంటేషన్ వల్ల కొన్ని రోజులు మాత్రమే బతికారు. ఈ టెక్నాలజీ బాగా పురోగమించిన తర్వాత అది కూడా చక్కగా అందుబాటులోకి వచ్చేటువంటి శుభ సూచనలు అయితే ప్రస్తుతానికి కనిపిస్తూ ఉన్నాయి.
ధన్యవాదాలు సార్. మొత్తం మీద ఇవాళ చూస్తే ఇండియన్ ఆర్గాన్ డోనర్స్ డే సందర్భంగా ఇవాళ Tirupati స్విమ్స్ ప్రాంగణంలో శ్రీ పద్మావతి మహిళా వైద్య కళాశాల నుంచి ప్రాంగణం మొత్తం కూడా అలాగే బయట ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో అంతా కూడా ఈ అవయవదానం పట్ల ప్రజలకు అవగాహన కల్పించే విధంగా స్విమ్స్ సంచాలకులు డాక్టర్ ఆర్వి కుమార్ గారి పర్యవేక్షణలో ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అవగాహన ర్యాలీ చేపట్టారు. ఈ అవయవ దానం పట్ల పురాణ నేపథ్యం కూడా ఉంది. వినాయకుడికి ఏనుగు ముఖం ఏ విధంగా అయితే ఆ కాలంలో అమర్చారో ఈ అవయవ దానాన్ని ప్రోత్సహించేటటువంటి సంస్కృతి అప్పటి నుంచి ఉందని కూడా డాక్టర్ ఆర్వి కుమార్ గారు తెలియజేస్తున్నారు. మరోవైపు తాజాగా విడుదలైనటువంటి ఒక సినిమాలో కుక్క కళ్ళు మనిషికి అమర్చినటువంటి నేపథ్యంలో అది కూడా జీనోమ్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేటటువంటి ఒక చికిత్స కిందకు వస్తుంది. పంది యొక్క మూత్రపిండాలు కూడా మనిషికి అమర్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి భవిష్యత్తులో ఇంకా మరిన్ని విప్లవాత్మకమైనటువంటి వైద్య చికిత్స అందుబాటులోకి రానుందని చెప్పి కూడా డాక్టర్ ఆర్వి కుమార్ గారు తెలియజేస్తున్నారు. ఇది ఇవాళ SITI FOCUS. రేపు మరో అంశంపై మళ్ళీ కలుద్దాం.